నమస్తే అండి, welcome back to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ rajmaతో. rajmaతో ఏంటని చూస్తున్నారా? ఇది ఫ్రై లాగా కాదండి, చక్కగా మనకి స్నాక్ ఐటెం లాగా తింటుంటే మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో కొంచెం క్యారెట్ అలాగే ఉల్లిపాయలు కూడా కలిపాను. మరి చాలా చాలా హెల్దీ రెసిపీ కూడా. డైట్లో ఉండే డైట్ ఫాలో అయ్యే వాళ్ళకి కానివ్వండి, మరి చక్కగా చిన్నపిల్లలకి స్నాక్గా కానివ్వండి, ఈవినింగ్ ఎవరైనా వచ్చినా స్నాక్ ఐటెంగా కానివ్వండి, చాలా చాలా సూపర్గా ఉంటుంది. ఇదైతే తక్కువ ఐటమ్స్తో మరి చాలా తొందరగా చేసే రెసిపీని ఎలా చేయాలో చూద్దామా. ఈరోజైతే ఇక్కడ నేను రెడ్ బీన్స్తో స్నాక్ ఐటెం కోసం అండి. చూడండి రెడ్ బీన్స్ చక్కగా ఎలా ఉన్నాయో. వీటిని అయితే నేను ఒక కప్ వరకు దగ్గర దగ్గరగా ఏడు గంటలు ఏడు నుంచి ఎనిమిది గంటల పాటు నానబెట్టుకున్నాను. ఇవి నానబెట్టిన తర్వాత చూడండి చక్కగా మనకి నానినప్పుడే ఇలా వచ్చేసేస్తే చక్కగా ఉడికిపోతాయి. చూసారా, ఇలా రావాలి. మరి ఇప్పుడైతే నేను ఇవి రెండు సార్లుగా వాటర్తో కడి కడిగేసి పెట్టుకున్నాను. వీటిని అయితే ప్రెషర్ కుక్కర్లోకి తీసుకొని ఒక రెండు విజిల్స్ వచ్చే వరకు సాల్ట్ వేసి ఉడికించుకుంటున్నాను. ఇక్కడ నానబెట్టిన ఈ వీటిని అన్నిటిని rajma గింజల్ని ఇందులోకి తీసుకుంటున్నానండి. చిన్న ప్రెషర్ కుక్కర్లోకి. ఇందులోకి కొంచెం సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. అలాగే ఒక అరకప్పు వరకు వాటర్ వేస్తున్నాను. ఆల్రెడీ నానిపోయి ఉన్నాయి కాబట్టి ఈ కొంచెం వాటర్ సరిపోతుంది. నేను మూత పెట్టేసి మూడు నుంచి ఐదు విజిల్స్ రానిస్తున్నాను. ఇక్కడ మీడియం ఫ్లేమ్లో ఉంచానండి స్టవ్ని. మూడు నుంచి ఐదు విజిల్స్ రానిస్తున్నాను. ఇక్కడంతా ప్రెషర్ కుక్కర్ ఆవిరంతా అయిపోయినాక నేను ఇక్కడ జాలీలోకి తీసేసుకున్నానండి. ఇక్కడ చక్కగా ఉడికిపోయినాయి చూడండి. నేను ప్రెస్ చే కొంచెం ఇట్లా ఇరక్కొడితేనే చక్కగా వచ్చేస్తుంది. ఇలా ఉడికితేనే చక్కగా ఉంటాయి ఇవి. rajma అయితే మనకి మనకి చక్కగా ఉడికిన తర్వాతనే ఇవి తాలింపు పెట్టుకోవాలి. కొంచెం గట్టిగా ఉన్నా కూడా పంటి కింద చిరుచేదుగా కూడా అనిపిస్తాయండి. మరి ఇప్పుడు వీటిని అయితే తాలింపు పెట్టుకుంటున్నాను. నీరంతా వంపేసుకున్నాను. ఇక్కడ తాలింపులోకి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొంచెం కొత్తిమీర, కొద్దిగా నలకొట్టి పెట్టుకున్న వెల్లుల్లి రెమ్మలు, పచ్చిశనగపప్పు, మినపప్పు, అలాగే ఆవాలు, జీలకర్ర, కొంచెం ఎండుమిరపకాయలు తీసుకున్నానండి. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టినాను. ఇందులోకి నేను రెండు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకుంటున్నాను. ఆయిల్ ఇక్కడ మనకి ఉల్లిపాయలు వేగడానికి కూడా కావాలి కదా, అందుకే నేను ఇక్కడ రెండు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకున్నాను. ఇక్కడ ఆయిల్ అంతా హీట్ అయ్యేటప్పుడే పచ్చిశనగపప్పు, మినపప్పు వేసుకున్నాను. ఒక నిమిషం ఆగిన తర్వాత లో ఫ్లేమ్లో ఉంచి ఇవి వేగిన తర్వాతనే ఆవాలు, జీలకర్ర వేసుకుంటున్నాను. ఇవి కూడా వేగిన తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఎండుమిరపకాయలు, అలాగే కొద్దిగా నలకొట్టి పెట్టుకున్న వెల్లుల్లి రెమ్మలు వేస్తున్నాను.
ఇవంతా వేగిన తర్వాత కరివేపాకు, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, కొంచెం ఉల్లిపాయలు వేస్తున్నాను. ఉల్లిపాయలు కొంచెం సాఫ్ట్ కలర్కి వచ్చే వరకు వేయించుకోవాలి. ఇక్కడ ఇక్కడ చూడండి, ఉల్లిపాయలు కొంచెం సాఫ్ట్ కలర్కి వచ్చిన తర్వాత ఇందులోకి కొంచెం పసుపు వేస్తున్నాను. ఆల్రెడీ మనం ఉడికించుకున్న rajma లో నేను సాల్ట్ వేసేసాను. ఇక్కడ ఉల్లిపాయల కోసం కొంచెం సాల్ట్ వేస్తున్నాను. ఒక్క నిమిషం పాటు ఇలా ఉంచేస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి ఉడికించి పెట్టుకున్న rajma అలాగే కొంచెం క్యారెట్ తురుము వేస్తున్నాను. ఇక్కడ క్యారెట్ తురుముతో పాటుగా ఎండు కొబ్బరి తురుము కూడా కొంచెం వేసుకుంటున్నాను, ఎక్కువ వేయకుండా ఒక స్పూన్ వరకు. లో ఫ్లేమ్లోనే ఉంచి కలుపుకుంటున్నానండి. ఈవినింగ్ స్నాక్గా చాలా చాలా సూపర్గా ఉంటాయి. పిల్లలకి snacks బాక్స్లో కూడా చాలా బాగుంటాయి. మంచి healthy food కూడా. ఒకసారి సాల్ట్ చూసుకోండి, సాల్ట్ సరిపోతే కొంచెంగా స్ప్రింకిల్ చేసుకుంటే సరిపోతుంది. నేనైతే కొంచెం కారం అలాగే కొంచెం కొత్తిమీర వేసేసి స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇంకా మంచి హెల్దీ ఐటెం రెడీ అయిపోయింది స్నాక్ ఐటెంగా. సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుంటున్నాను నేను. ఇంకా ఇందులోకి కొంచెంగా పచ్చి ఉల్లిపాయలు పైన స్ప్రింకిల్ లాగా చేస్తున్నాను. ఇట్లాగే ఎక్కువ వేసుకోవట్లేదండి, ఆల్రెడీ ఉడికి ఇందులోకి తాలింపులోకి వేసుకున్నాం కాబట్టి కొంచెంగా వేసుకుంటున్నాను. ఇవి పంటి కింద క్రంచీగా తగులుతూ చాలా చాలా సూపర్గా ఉంటాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి. మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.